Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. ఈరోజు క్యాప్సికమ్తో బజ్జీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్ట్రీట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. టేస్ట్ ప్రాసెస్ ఏదో చూసేద్దాం. ఫస్ట్ శనగపిండిని తీసుకొని ఇలా ఈ విధంగా జలిచి తీసుకొని దానివల్ల మనకి ఉండలు అనేవి ఏమీ లేకుండా సాఫ్ట్గా అనేది పిండి మనకు వస్తుందన్నమాట. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, అట్లానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ బజ్జీ బ్యాటర్కి వచ్చేంత వరకు మనం కలుపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేసేసుకోకండి, బజ్జీలు అనేవి సరిగ్గా రాకుండా ఉంటాయి. వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా బీట్ చేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేవి షైనీగాను అలానే పఫీగా బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇలా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ చేసుకుందామండి. ఈలోపు మనము క్యాప్సికమ్ వాటికి ఈ విధంగా మధ్యలో ఘాట్ అనేది పెట్టుకొని తీసుకుందాము. ఘాట్ అనేది పెట్టకుండా డైరెక్ట్గా వేసేస్తే మనకి పేలే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని మధ్యలో ఘాట్ అనేది పెట్టుకొని ఈ విధంగా మనం బజ్జీలు అయితే రెడీ చేసుకుందాము. మీరు కావాలనుకుంటే వీటిని డైరెక్ట్గా హాఫ్ హాఫ్ పీసెస్గా చేసుకొని కూడా బజ్జీలో డిప్ చేసి వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్ కానీ ఇట్లా వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత అదే ఆయిల్లో మనము క్రిస్పీగా ఈ వేసిన గుళ్ళను వేసుకొని తినడం కోసమని ముందుగానే మనం దీంట్లోనే ఫ్రై చేసుకుందామండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన అనేది పెట్టేసుకుందాము. ఆల్రెడీ మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదండి. ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని బజ్జీ బ్యాటర్లో డిప్ చేసుకొని వేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇలానే అన్నిటిని కూడా వేసేసుకొని కాసేపు వీటిని మరీ గోల్డెన్ బ్రౌన్ కాకుండా కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని సరిపోతుంది. దీంట్లోకి మసాలా దానికోసమని ఉల్లిపాయలు, అట్లానే క్యారెట్ తురుము, కొత్తిమీర, నిమ్మకాయ కారము, పెరుగు, ధనియాల పొడి, అట్లానే కొంచెం వామ్ పొడి అనేది తీసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి క్యాప్సికమ్ బజ్జీలను, వాటన్నిటిని ఇలా ఈ విధంగా 4 పీసెస్గా చేసుకోండి ఒక్కొక్క దాన్ని. మీరు ఇంకా కావాలనుకుంటే చిన్న పీసెస్గా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకొక 2 పీసెస్గా చేసేసుకున్నా సరిపోతుంది. మీరు లేదు అనుకుంటే కనుక ముందే బజ్జీ వేసేసుకునేటప్పుడు ఇట్లాగా హాఫ్ హాఫ్ పీసెస్గా చేసుకొని అయినా సరే మీరు బ్యాటర్లో డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్న టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అన్నిటినీ మనం కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మనము దీంట్లోనే ధనియాల పొడి, అలానే కొంచెం వాము పొడి అనేది అన్నిటి మీద వేసుకుందామండి. ఈ వాము పొడి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అరుగుదలకు చాలా మంచిది అనమాట. మనం శనగపిండిని తీసుకుంటున్నాం కదా, వాము వేసుకుంటే మనకి బాగా అరుగుతుంది. తర్వాత దీంట్లోనే మనం నిమ్మకాయ కారం అనేది వేసుకుందామండి. ఈ నిమ్మకాయ కారంని మనం నిమ్మకాయని స్క్వీజ్ చేసేసుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, అట్లానే కొంచెం కారం వేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి, ఎందుకంటే మరీ పుల్లగా ఉంటుంది కదా అచ్చంగా ఓన్లీ లెమన్ జ్యూసే అంటే, అందుకని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని వేసుకోండి అన్నిటి మీద. తర్వాత దీని మీదే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ ఎక్కువ తిన్నట్లయితే కనుక కొంచెం తగ్గించి వేసుకొని సరిపోతుంది. ఇలాగ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని వీటి మీద వేసేసుకోండి. తర్వాత మనం క్యారెట్ తురుము అనేది తురుముకున్నాం కదండి, దాన్ని కూడా దీని మీద అయితే వేసేసుకుందాము.
ఒకవేళ మీకు క్యారెట్ తురుము అంటే ఇష్టం లేదన్నట్లయితే కనుక దీన్ని స్కిప్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే వేసుకుంటున్నాను ఈ క్యారెట్ తురుము. తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీని మీద పెరుగు అనేది వేసేసుకోండి. ఒకవేళ మీరు పెరుగు తినడం ఇష్టం లేదు అనుకుంటే కనుక పెరుగు అనేది స్కిప్ చేసేయండి, సరిపోతుంది. కానీ ఇక్కడ నేనైతే పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగుతో తింటే టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనము కొంచెం నిమ్మకాయని కూడా పిండుకొని నిమ్మకాయని వేసుకోండి. ఇది కొంచెం వేసుకోవడం వల్ల మనకి అక్కడక్కడ పుల్లగా కారంగా అలా తగులుతా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోండి. అక్కడక్కడ ఇవి క్రిస్పీగా తగులుతా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే వీటి మీద బూందీ అట్లానే కొంచెం సన్న చక్రాలు ఉంటాయి కదండి, సన్న చక్రాలు అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. గుంటూరు ఫేమస్ అయిన క్యాప్సికమ్ బజ్జీ అనమాట. ఇలా వీటన్నిటిని వేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలా ఈ విధంగా పెరుగు లేకుండా కూడా చేసుకోవచ్చండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.